అయ్యా. హలో అండి, అందరికీ నమస్కారము. నా పేరు సుజాత. నేను ఇప్పుడు టమాటాలు 5 కేజీలు తీసుకొచ్చిన, ఒరుగుల పచ్చడి పెడదామని. ఇవన్నీ కడిగి క్లీన్ చేసి ఎండలో పెట్టి ఆరబెట్టి ఈ 2 రోజులలో పచ్చడి తయారు చేస్తా. కావాలంటే ఆర్డర్ చేసుకోండి. మా ఛానల్ పేరు SujathaNarsaiah_Home food channel. ఆ ఛానల్కు మీరు చూసి చేసుకోండి, ఆర్డర్ చేసుకోవాలి. గిన్నెలు వేస్తా. ఇట్లా కడిగినాక క్లాత్ ఇట్లా తడి లేకుండా పొడి బట్టతోటి మంచిగా తుడుచుకుంటే ఇవన్నీ అట్లనే తుడుచుకోవాలి మొత్తం. ఎలాగ ఇప్పుడు టమాటా పచ్చడి కోసినాక ముక్కలు దాంట్లో ఇప్పుడు పసుపు, ఇది మొత్తం 5 కేజీలు టమాటా. 5 కేజీల టమాటాకు గిలాసుడు ఉప్పు పోస్తున్నా.
ఇది పోసి బాగా కలిపి ఈ నైట్ అంతా అట్లనే ఉంచి రేపు పొద్దుగాల మార్నింగ్ తీసి వాటర్ నుంచి తీసి ఎండబెట్టుకుంటా మంచిగా.
ఉమ్,
హాయ్ ఫ్రెండ్స్, రాత్రి ఈ ఒరుగులు చేస్తానికి పోసిన కదా టమాటాయి, ఇప్పుడు ఈ ఊరినాయి, నైట్ మొత్తం ఊరినాయి కదా.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు తీసి గట్టిగా పిండి ఎండకు పెడతా. చాలా.
ఏం వేస్తున్నావు మమ్మీ?
ఇలా ఇప్పుడు ఈ జ్యూస్ ఉందిగా, టమాటా జ్యూసు, ఇందులో అరకిలంత చింతపండు వేస్తే ఇది ఇందులో నానుతుంది.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
ఇది ఎండేటప్పుడు అవి ఇది కూడా ఎండకు పెడతా.
ఉమ్. చింతపండా? ఉమ్,
ఈ వాటరు అది ఎండకు, అవి ఒరుగులు ఎండబెడతా, ఇది ఎండబెడతా.
ఆ,
ఇది కొద్దిగా నాని దగ్గరకు అయితే ఖరాబ్ కాదు ఇక.
ఉహు,
ఇప్పుడు ఎండబెట్టుకుందాం పా. ఇలాంటి మంచి పట్ట చూసుకొని ఇట్లా మంచిగా ఆరబెట్టుకోవాలి.
ఉమ్. ఎన్ని రోజులు పెట్టుకోవాలి?
ఒక 2 రోజులు 3 రోజులన్నా పెట్టాలి మంచి ఎండకు. ఇది ఎంత ఆరితే అంత మంచిగా పచ్చడి ఉంటుంది, నిల్వ ఉంటుంది. ఒక సంవత్సరం దాకా అయినా ఉంటుంది.
ఆహా, వామ్మో. అంటే ముక్కల నీళ్ళు, ఇక ముక్క నీళ్ళు ఉండొద్దా?
ఉండొద్దు, ఇవన్నీ డ్రై కావాలి.
ఉమ్. ఎన్ని కేజీలు మొత్తం ఇయి?
5 కేజీలకు అరకిలో చింతపండు వేసిన అది దాంట్లో జ్యూస్లా చూపియదు. హాయ్ ఫ్రెండ్స్, మన ఒరుగులు ఎండబోసిన కదా టమాటాలు, ఇది ఈరోజు మిక్సీ పట్టి తయారు చేస్తున్నా. ఇది తయారు చేసే విధానం చూపిస్తా ప్రాసెస్.
తీసినావా? ఇది ఇప్పుడు మిక్సీ పడతా. ఈ రెండు కలిపినా కదా, నేను మన చింతపండు ఎండ పెట్టిన ఎండకు. ఈ రెండు మిక్సీ పట్టి ఇదే విధంగా అంతా పట్టేసుకొని తర్వాత మళ్ళీ కారం వేసి తాలింపు చూపిస్తా. ఇవన్నీ చూడు.
ఏంటి అవి? ఏమేమిటి?
ఈ జీలకర్ర మెంతులు, జీలకర్ర మెంతులు ఈ దోరగా వేయించి పిండి పడతా. ఇది ఎల్లిపాయ ముద్ద, ఇది ఎండుమిరపకాయలు తాలింపుకు. ఇది దోరగా వేయించి పిండి చేసి కారం పొడిలో పోస్తాం. అవి దోరగా వేగినాక కొద్దిగా ఇది జీలకర్ర వేద్దాం. ఇది ఇట్లా దోరగా దాన్ని రెండు కమెంట్ చేసి గిన్నె అవుపిస్తుంది వేసేటప్పుడు. చిన్న ఇప్పుడు దోరగా ఎగినాయిగా. ఇది ఆయిల్ చూపి.
ఎంత ఆయిల్ పోసుకోవాలి?
హాఫ్ కేజీకి ఎక్కువ పోసుకోవాలి.
అయ్యి మమ్మీ.
ఇప్పుడు జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేసుకోవాలి. కొద్దిగా ఈ కలర్ వచ్చినాక ఇప్పుడు ఎల్లిపాయ ముద్ద వేసుకోవాలి. చూపిస్తా. కరివేపాకు వేసుకోవాలి. ఇట్లా ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చినాక కొద్దిగా కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఆల్రెడీ మనం ఎండబెట్టేటప్పుడు పసుపు వేసినాం, కానీ ఇప్పుడు మెయిన్ ఇంగువ. ఇది కొంచెం ఇప్పుడు బంద్ చేయాలి. ఇది చల్లారినాక అంతలోకి కారం తాలింపు పోసి పికప్ వేసుకుందాం. మొన్న గ్లాసు ఉప్పు పోసిన కదా ఎండపోస్తప్పుడు, దాంతో ఇప్పుడు ఒక గ్లాసు ఉప్పు పోసిన కదా, ఇప్పుడు 2 గ్లాసులు కారం పోసుకుంటా. డైరెక్ట్గా ఈ నూనెలో తాలింపు ఉందిగా దాంట్లో. ఇప్పుడు తయారు చేసుకున్న జీలకర్ర మెంతుల పొడి కలుపుకొని కొద్దిగా ఆపినావా? ఇప్పుడు ఈ ఒరుగులు చింతపండు అన్నీ కలిపి రుబ్బుకున్నాం కదా, అది ఇప్పుడు ఇందులో కలుపుకొని మళ్ళీ ఇది మంచిగా కలుపుకోవాలి.
ఆపురా. టమాటా పచ్చడి తయారైంది. ఇది ఇక ఒక సంవత్సరం అయినా నిల్వ ఉంటుంది. ఇక ఇప్పుడు వాటర్ తలవనీయకుండా ఉన్నాంగా, ఒక సంవత్సరం అయినా మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని పెట్టుకోవచ్చు, ఇతర పెట్టుకొని అయినా పెట్టుకోవచ్చు, మంచిగా ఉంటుంది. ఇక వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నాం అనుకో, సూపర్ ఉంటుంది. ఇక ఒకసారి టేస్ట్ చూస్తాను నేను. సూపర్ ఉంది. ఆర్డర్ చేసుకోండి పచ్చడి.